హాయ్ అండి, very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీరు గతాన్ని అస్సలే మర్చిపోలేకపోతున్నారు అని మీ వ్యక్తి అంటున్నారు, అది నిజమేనా? చూడండి, మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్లిట్ చేశాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీస్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి పిక్చర్స్ వచ్చింది. రెండో కార్డు వచ్చేసి కీఏ రింగ్ వచ్చేసిందండి. థర్డ్ వన్ వచ్చేసి టెడ్డీ బియర్ వచ్చేసిందండి. ఫోర్త్ వన్ వచ్చేసి అంటే హార్ట్ బ్రోకెన్ అని వచ్చేసింది. ఫిఫ్త్ ఎనర్జీ వచ్చేసి the golden mirror వచ్చేసిందండి. సిక్స్త్ ఎనర్జీ వచ్చేసి not enough అని వచ్చేసింది. సెవెంత్ వన్ వచ్చేసి సోల్మేట్ కార్డ్ వచ్చిందండి. అలాగే ఎనిమిదవది వచ్చేసి కేఫిన్ వచ్చిందండి. అలాగే తొమ్మిదో కార్డు వచ్చేసి గర్ల్ విత్ ఏ స్నేక్ అని రావడం అయితే జరిగింది. సెల్ఫ్ ఇండ్యూలెన్స్ అని 10th card రావడం అయితే జరిగింది. అంటే మీరు అలా ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే, మీ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే, మీకు ఆ వ్యక్తి ద్రోహం అనేది చేసేసి తన లైఫ్లో తను వెళ్ళిపోతే మీరు అలాగే డిప్రెషన్లో ఉన్నారని మీ పర్సన్ అయితే అంటున్నారు. అంటే ఇప్పుడు ఆ వ్యక్తికి మీకు స్పేస్ వచ్చి చాలా రోజులైనా కూడా మీరు అదే తలుచుకుంటూ మీరు మర్చిపోలేక, అంటే తనతో కొత్త జీవితాన్ని పంచుకోను లేక, అంటే ఇప్పుడు ఆ వ్యక్తి రావడానికి సిద్ధంగా ఉన్నారండి. అందుకే తను ఇలా చెప్తూ ఉన్నారనమాట. మీరు అసలే గతాన్ని మర్చిపోలేకపోతున్నారు వ్యూవర్స్ అని అంటున్నారు. అంటే మీరు ఫొటోస్ మేబీ వాట్సాప్లో కానీ, లేదంటే ఇన్స్టాలో కానీ, లేదంటే ఫేస్బుక్లో కానీ మీ యొక్క పిక్స్ అయితే పెట్టడం అనేది అయితే జరుగుతుంది. లేదంటే రకరకాల కొటేషన్స్ వైజ్ అది మీ యొక్క పర్సన్కి గుచ్చుకునేలాగా మీరైతే పెడుతూ ఉన్నారు. దానివల్ల కూడా మీరు తనని ఎంతలా మిస్ అవుతున్నారు, తను ఏం మిస్టేక్ చేశాను, మీరు ఆ ఓల్డ్ మెమోరీస్ నుంచి వెళ్ళి బయటికి రావడం అనేది జరగడం లేదు. అందువల్లనే నాకు నిన్ను చూస్తే భయం అనేది వేస్తుంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే తను మీ యొక్క ఆలోచనల చుట్టూ తన యొక్క మైండ్ సెట్ అనేది తిరుగుతుంది. అంటే మీ ఇక వచ్చిన క్లాషెస్, చిన్న చిన్న క్లాషెస్ వల్లనే మనం విడిపోయాము. కానీ నువ్వు ఇంకా అవి అలాగే మైండ్లో పెట్టుకొని ఉంటున్నావు, నువ్వు డిలే చేయడం లేదు, ఫాస్ట్ is fast అనేలాగా నువ్వు అలా ఉంటే నేను నిన్ను ఎలా రీచ్ అవుతాను అనే విధంగా కూడా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. కీ ఆన్ ఏ రింగ్ అంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు తను మెనీ ఆప్షన్స్ అనేటివి ఉన్నాయి, అన్కండిషనల్ అంటే ఇప్పుడు తన చుట్టూ చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, కానీ నేను వాటన్నిటిని ఇగ్నోర్ చేస్తూ ఉన్నాను. మళ్ళీ నాకు నీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశమే ఉంది, వాళ్ళందరినీ వదిలేసుకొని నేను రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వే నన్ను యాక్సెప్ట్ చేయడం లేదు, రిజెక్ట్ చేయడం లేదు, నేను ఇచ్చిన పెయిన్ను భరిస్తూ ఉన్నావు, నేను చేసింది తప్పే అని కూడా అంటూ ఉన్నారు. నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళాను, కానీ నువ్వు నన్ను క్షమించవా, నేను నీ వాడిని కాదా అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అంటే ప్రేమ అంటే ఇప్పుడు తను ఎలా చెప్తున్నారంటే మీరు పిల్లవాడు ఏదైనా తప్పు చేస్తే మదరు క్షమించడం అనేది జరుగుతుంది, మీరు కూడా అలానే మీ యొక్క వ్యక్తిని క్షమించాలి అనే విధంగా తను కోరుకుంటూ ఉన్నారు. మీరు ఆ ఓల్డ్ మెమొరీస్, తను మీకు ఫిజికల్ స్ట్రెయిన్, మెంటల్ స్ట్రెయిన్ అన్ని విధాలుగా ఇచ్చారండి. మిమ్మల్ని కొందరినైతే ఏంటంటే 100% మీరు డెడ్ సిచ్యువేషన్లోకి తీసుకెళ్ళడం అనేది జరిగింది. అంటే మీరు అంటే ఉండుద్దిగా ఎక్స్పైర్డ్ అయిపోయేలాగా అలాంటి సిచ్యువేషన్స్ కూడా తను మీకు క్రియేట్ చేయడం అయితే జరిగింది. బట్ ఏంటంటే అవన్నీ మీరు కోలుకున్నారు, ఆ మెమోరీస్ అవన్నీ కూడా మీరు మీ పెయిన్ అంతా మీరు వాట్సాప్లో స్టేటస్ రూపంలో లేదంటే ఇన్స్టాలో, ఫేస్బుక్లో పెట్టుకుంటున్నారు. అది తనకెలా అనిపిస్తుంది అంటే నేను ఇలా చేశాను, నిన్ను నేను కిల్ చేసిన విషయం కరెక్టే, కానీ నేనేం చేయాలి, అక్కడ సిచ్యువేషన్ తప్పలేదు, నాకు నువ్వా వాళ్ళ అన్నప్పుడు నాకు వాళ్ళే బెటర్ అనిపించారు, నువ్వు నాకు అడిషనల్గా అనిపించావు, అందుకే నేను నిన్ను వదులుకున్నాను, నాకు వాళ్ళు మెయిన్ ఆప్షన్గా అనిపించారు, వాళ్ళనే చూజ్ చేసుకున్నాను అని చెప్తూ ఉన్నారు. టెడ్డీ బియర్ వచ్చింది. బట్ ఇప్పుడు నేను స్టిల్ I love you, నీ పట్ల నాకు అన్కండిషనల్ లవ్ అనేది ఉంది, నీతోటి రొమాన్స్ అనేది చేసుకోవాలని ఉంది, నీతో కిడ్స్ కావాలి నాకు అనే విధంగా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఆల్రెడీ కిడ్స్ ఉన్న వాళ్ళైతే వాళ్ళకి మంచి ఫ్యూచర్ అనేది ఇవ్వాలి, నువ్వు నన్ను చేజ్ చేసావు నా కోసం, నేను అంటే ఇక్కడ సెల్ఫ్ ఇండిలెన్స్ అనేది వచ్చింది. అంటే తన కోసం మీరు కొవ్వొత్తిలాగా కరిగిపోవడం అయితే జరిగింది. అంటే తనకి ప్రేమ పరంగా ఇచ్చారు, మనీ పరంగా ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. బట్ ఏంటంటే కొత్త ఒక వింత, పాత ఒక రోత అనేది ఉంటుందండి మనకు. అంటే కొత్త వాళ్ళను చూడగానే మీ పర్సన్ ఓవర్ ఎగ్జైట్మెంట్ అయ్యి మిమ్మల్ని వాళ్ళ రిలేషన్ కోసం మిమ్మల్ని చిన్న చూపు చూసి, చులకనగా చూసి, హేళన చేసి, అవమానించి, నిందించి 10 మందిలో మీకు ఎలా చేశారంటే ఆ పర్సన్ ద్రౌపది వస్త్రాభరణం అనేది ఉంటుందండి. అంటే మనకు దుర్యోధనుడు నీచమైన కార్యం అనేది చేయడం అనేది జరుగుతుంది. ద్రౌపది యొక్క వస్త్రాలను లాగేయడానికి తను ప్రయత్నం అనేది చేస్తారు. అంతటి ఘాత్కరం, అట్లాంటి నీచమైన పనులు చేయడానికి, అంతటి ఘాతకానికి మీ పర్సన్ కూడా పాల్పడ్డారు, మిమ్మల్ని నిందించడానికైనా అవమానించడానికైనా. బట్ స్టిల్ నాకు ఇప్పుడు అదే థర్డ్ పార్టీస్ నా వైపుగా ఉన్నట్టుగా ఉండి నన్ను హార్ట్ బ్రేక్ అనేది చేశారు. నేను అన్ని విధాలుగా లాస్ అయిపోయాను, ఇటు నిన్ను కోల్పోయాను. బట్ నువ్వు నా లైఫ్లో ఉన్నప్పుడు నన్ను వాళ్ళు బాగా చూసుకున్నారు, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నన్ను వాళ్ళు బాగా చూసుకోవడం లేదు, నువ్వేమో ఇక్కడ గతాన్ని మర్చిపోతలేవు, నేనేం చేయాలి, నేను వాళ్ళు ఎలా చెప్తే నేను అలాగే చేశాను, నాకు అంటే సొంత డెసిషన్ అనేది తీసుకోలేకపోయాను, నాకు ఓన్ డెసిషన్ అనేది తీసుకోలేనని నీకు తెలుసు కదా, నేను చెప్పుడు మాటలు వినే పర్సన్ అని, అయినా నువ్వు నన్ను క్షమించకపోతే ఎవరు క్షమిస్తారు అనే విధంగా తను చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని డీప్గా ఇప్పుడు ప్రేమిస్తూ ఉన్నాను, నాకు టూ మచ్ ఫీలింగ్స్ అనేటివి నీ పైన వస్తున్నాయి, ప్రజెంట్ నా నేను సాడ్ సిచ్యువేషన్లో ఉన్నాను, నువ్వు నా లైఫ్లోకి రాకపోతే నా లైఫ్ ఏంటి అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయండి. The golden mirror అని వచ్చేసింది. అంటే నేను చాలా నార్సిస్టిక్ మెంటాలిటీ అనేది చూపెట్టి ఒక సైకోలాగా బిహేవ్ చేశాను, నేను ఏది ముందు వెనక ఆలోచించలేదు, ఫ్యూచర్ గురించి ఆలోచించలేదు. అలాగే అంటే మీరు లవర్స్ అయినా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా పిల్లలు ఉంటే వాళ్ళ ఫ్యూచర్ చూడలేదు. ఒకవేళ మ్యారేజ్ చేసుకోవాలంటే మరి నీతోటి తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత నేను ఎలా పిల్లల్ని కంటా, లివింగ్లో ఉన్న వాళ్ళైతే ఇన్ని రోజులు నాతోటి కలిసి ఉన్నావని కూడా నేను ఆలోచించలేదు, నా యొక్క స్వార్థమే చూసుకున్నాను, నువ్వేమైపోతావు అని నేను ఏ రోజు ఆలోచించలేదు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు మీ పట్ల తనకి ఎలాంటి ఫీలింగ్స్ కలుగుతున్నాయంటే ఒక పెద్ద లవ్ బాంబ్, అంటే చాలా అట్రాక్షన్, ప్రేమ అన్కండిషనల్గా ఉంది అని అయితే చెప్తూ ఉన్నారండి. ఇప్పుడు తను మీ ముందుకు వచ్చి ప్రపోజల్ తోటి ఒక టీనేజీ వాళ్ళు ఎలాగైతే ప్రపోజల్ పెడతారో, డియర్ I love you అని చెప్పడం, రకరకాల రొమాంటిక్ మాటలు అనేటివి ఉంటాయి. అలాంటివన్నీ కూడా మీ వ్యక్తి మీతోటి ఎక్స్ప్రెస్ అనేది చేయాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే తను ఇప్పుడు ఏం చెప్తూ ఉన్నారంటే, నేను ఇప్పటిదాకా బ్యాడ్ టాక్సిక్ పీపుల్ తోటి నేను రిలేషన్లోకి వెళ్ళాను, ఇప్పటిదాకా నేను చేసిన ఘాతకాలు చాలు, ఇక పైన నేను చెయ్యను. ఇక్కడ రెండు కూడా వచ్చేసాయి. అంటే వాళ్ళు ఎలా అంటే పైనకి మేక వన్నిన పులిలాగా ఉంటారు, చూడ్డానికి అందంగా స్మార్ట్గా ఉండి నన్ను వాళ్ళ వలలోకి లాగడం వల్ల నేను వెళ్ళిపోయాను. వాళ్ళు నాకు వెళ్ళిన తర్వాత చాలా రకరకాల బౌండరీస్ పెట్టారు. బట్ ఏంటంటే తర్వాత వాళ్ళ యొక్క నేచర్ అనేది చూపెట్టి నన్ను ఒక ఆప్షన్గా థర్డ్ పార్టీకి అదర్ మల్టీ రిలేషన్స్ అయితే ఉన్నాయి. అందువల్లనే నేను ఇప్పుడు నాకు నువ్వేంటి వాళ్ళేంటి అనేది అర్థమవుతుంది. ఇప్పుడు నీతోటి ఉంది నాకు సోల్ కనెక్షన్, అందుకే నేను నిన్ను వదులుకోలేకపోయాను. నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళినా కొన్ని సంవత్సరాలు అవుతూ ఉన్నా కూడా నిన్ను నేను వదులుకోలేకపోతూ ఉన్నాను. మన బంధం అనేది డిలేస్ అవుతూ వచ్చింది, కానీ పూర్తిగా ఎండ్ అయితే కాలేదు. ఎందుకంటే నువ్వే నా నిజమైన లైఫ్ పార్ట్నర్వి అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీతోటి ఉన్నది ఆత్మబంధం, అంటే మీరే వారి నిజమైన సోల్మేట్. అంటే ఇప్పుడు మీకు ఎలాంటి ఫీలింగ్స్ అయితే అనిపిస్తాయో మీ వ్యక్తికి కూడా అలాంటి ఫీలింగ్సే కలుగుతాయి. ఇక్కడ మీరు ఏడుస్తే తను కూడా అక్కడ నెగిటివ్ సిచ్యువేషన్ అనేది జరుగుతుంది. మీరు హ్యాపీగా ఉంటే తను కూడా హ్యాపీగా ఉండడం అనేది జరుగుతుంది. మీకు రకరకాల సిచ్యువేషన్లో పొలమారడం అనేది జరుగుతుంది. అలాంటి సిచ్యువేషన్లో కూడా ఆ వ్యక్తి మిమ్మల్ని తలుచుకుంటూ ఉంటున్నాను, నా చుట్టూ ఉన్న విషయం అంతా కేఫిన్ అని వచ్చేసిందండి. అంటే దీంట్లో మనకు కొంత విష స్వభావం అనేది ఉంటుంది. అలాంటి రిలేషన్స్ అన్నీ కూడా నేను వదిలిపెట్టుకుంటాను, అవన్నీ నీ కోసము నేను గమనించలేదు. అంటే నేను చెత్త చెదారంలాగా నేను ఇంజురీ కాని ఫుడ్ను కూడా నేను తిన్నాను, బట్ దానివల్ల నా బాడీ పాయిజన్ అయితే అయ్యింది. ఇప్పుడు నేను అవేక్ అయ్యాను అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. మీరు తన కోసం ఒక క్యాండిల్ లాగా కరిగిపోయారు అని కూడా ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. విపరీతమైన ప్రేమ అనేది చూపెట్టిన తానే మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఒక బ్యాడ్ రిలేషన్లోకి వెళ్ళడం అనేది అయితే జరిగిందని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. ఇది ఆల్ సైన్స్కి అయితే ఈ రీడింగ్ అనేది రెజనేట్ అవుతుందండి. మేషం నుంచి మీనం వరకు మేష, సింహ, ధనస్సు రాశులు, వృషభ, కన్య, మకర రాశులండి, మిథున, తుల, కుంభరాశులు, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు. మీరు కొంచెం పాజిటివ్ వైబ్స్ అనేటివి చూపిస్తే తను మీ లైఫ్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నాను, నువ్వు నన్ను క్షమించు అని మీ వ్యక్తి మిమ్మల్ని అయితే అపాలజీ అయితే అడుగుతూ ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 4, 16, 24, 14, 8, 10, 15, 6, 19, 18, 23, 17, 2, 20, 1, 31, 3, 25 ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి, మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి F letter, W letter, J letter, A letter, L letter, K letter, U letter, M letter, R letter, P letter, N letter, O letter, X letter, B letter అండి. ఇవి రావడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి డి లెటర్ వచ్చేసిందండి. డి లెటర్ రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.